రైతులకు మేలు చేయడమే సీఎం జగన్ లక్ష్యమని పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అన్నారు. జగన్ హయాంలోనే అధికంగా ధాన్యం సేకరించామని, 3.5 ఏళ్లలో 2.88 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ చేపట్టామని ఆయన తెలిపారు. రైతులను భయభ్రాంతులకు గురి చేసే వారిపై చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. రైతులకు మేలు చేసేలా ముఖ్యమంత్రి జగన్ ధాన్యం కొనుగోలు విధానాన్ని తీసుకువచ్చారని మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు చెప్పారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో మంత్రి మీడియాతో మాట్లాడుతూ రైతులకు ఎలాంటి నష్టం కలగకుండా నేరుగా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తుందని, దళారీ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించామని ఆయన చెప్పారు.
ఇక్కడ కొంతమంది కొన్ని పార్టీలకు సంబంధించిన రైస్ మిల్లర్స్ కావాలని ఇబ్బంది పెట్టడం వల్ల ఆల్రెడీ మిల్లులు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా జరుగుతున్న వాటి గురించే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే రిసిప్ట్లో రైస్ మిల్లర్ ఎవరైనా పిలిచి ఇబ్బంది పెడితే దాని మీద టోల్ ఫ్రీ నెంబర్ కంప్లైంట్ చేయండి, అతన్ని బ్యాక్ లిస్ట్లో పెడతాం కాకుండా కేసు పెట్టి జైల్లో పెట్టే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ చదువుల్లో అన్ని రకాలుగాను ఎప్పుడూ చంద్రబాబు నాయుడు 14వ స్థానంలో ఉండేది 2వ స్థానంలోకి వచ్చింది. ఇంత గొప్పగా చేస్తున్నాయి మీకు కనపడతలేదు. కానీ దాంట్లో ఉన్న ఇంట్రుకువాసు లోపాలను తీసి పెద్దగా భూతద్దంలో చూపించి ఏదో రకమైన బురద జిమ్మాలనే ఆలోచన మానుకుని ఇప్పుడైనా సరే ప్రజలు మిమ్మల్ని హర్షించే విధంగా ప్రవర్తించాలని ఈ పచ్చ మీడియాను కోరుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడుగా ఏం చేశారనేది మీకు తెలియజేస్తున్నాను. 3.5 సంవత్సరాల్లోనే మీరు 5 సంవత్సరాల్లో చేసిన దానికన్నా రెట్టింపులు చేసి పేమెంట్లు పెద్ద ఎత్తున గిట్టుబాటు ధర కల్పించి రైతులు ఆనందంగా ఉండేలా చేస్తున్నాం. పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాల అతీతంగా.